ఈరోజు గురువారం కదండి. చక్కగా ముందరగా కనక మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత మన సాయినాథుడికి, ఎందుకంటే సాయినాథుడికి చక్కగా స్వామి నువ్వే దిక్కు శరణం తండ్రి. సాయినాథుడికి దీప ధూప నైవేద్యాలతో చక్కగా స్వామివారిని పూజించుకుంటే సాయిబాబా ప్రేమ, క్షమ, దాతృత్వము, భక్తి వంటి విలువలను బోధించారు. ఆయన బోధనలకు నాశనమయ్యే వస్తువుల పట్ల ప్రేమను, విమర్శను, స్వయం సాధన ప్రాముఖ్యతను నొక్కి చెప్పాయి. సాయిబాబా దైవస్వరూపునిగా భావిస్తాం మరియు ఆయనని ఆశ్రయించి ఆశీర్వాదాలు, మార్గదర్శకత్వం కోసం ప్రజలు పూజిస్తారు. అంతేకాదు, సాయిబాబా పుట్టుక, బాల్యం నుండి అనేక కథనాలు ఉన్నప్పటికీ ఖచ్చితమైన వివరాలు ఎవరికీ తెలియవు. ఆయన ఒక హిందూ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి ఒక సూఫీ ఫకీరు లేదా భిక్షువుగా ద్వారా దత్తత తీసుకోబడ్డారని కొన్ని కథనాలు సూచిస్తున్నాయి. ఆయన 1858లో షిరిడీకి వచ్చి తన మరణం వరకు అక్కడే నివసించారు. ఆయన ఒక రహస్యమైన ఫకీరుగా షిరిడీలో యువకుడిగా కనిపించారు. సాయిబాబా 1918లో మహాసమాధి చెందినారు. అంతేకాదు, సాయిబాబా ప్రేమ, క్షమ, ఇతరులకు సహాయం చేయడం, దాతృత్వం, సంతృప్తి వంటి సార్వత్రిక విలువలు బోధించారు. ఆయన తన బోధనల ద్వారా స్వయాన్ని గ్రహించారు, ఆత్మజ్ఞానం యొక్క ప్రాముఖ్యతని బోధించారు. ఆయన హిందూ, ముస్లిం సాంప్రదాయాల్ని కలుపుతూ అన్ని మతాల ప్రజలకు ఒకే రకమైన ప్రేమను ఆదరించారు. ప్రజలు ఆయన్ను దైవస్వరూపునిగా భావించి పూజిస్తారు. ఆయన అద్భుతమైన శక్తులు ఉన్నాయని నమ్ముతారు. ఆయన ఆశీర్వాదం, మార్గదర్శకత్వం మరియు అద్భుతాల కోసం ప్రజలు ఆయన్ని ప్రార్థిస్తారు. అంతేకాదు, సాయిబాబాను స్వచరిత్ర, ఆయన జీవిత చరిత్ర మరియు బోధనల గురించి కూడా వివరణ ఒక గ్రంథంలో ఉంది. సాయి అంటూ మనం ప్రార్థిస్తే ఓయి అంటే పలికే దైవం ఆయన. సాయినాథ తండ్రి శరణం అన్నవారికి నేనున్నాను అంటూ అభయమిస్తారు. ఆ సాయిబాబా దివ్య మంగళ రూపాన్ని చూసి దర్శించుకుంటే షిరిడీ వెళ్ళిన వారు పాప ప్రక్షాళన అంటారు. కాబట్టి అంతటి మహాపుణ్యక్షేత్రాన్ని ఒక్కసారైనా జీవితంలో దర్శించుకోవాలి. అలానే ఈరోజు గురువారం కదండి, చక్కటి అమ్మవారు కనుక మహాలక్ష్మి అమ్మవారు, ధనలక్ష్మినో ధాన్యలక్ష్మినో ఏదో ఒక అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకుని సాయిబాబాకి పండ్లు, పువ్వులు, నైవేద్యము, దీపము, ధూపము సమర్పించి, తండ్రి స్వామి నేను నా కుటుంబము నా నా వాళ్ళు అంతా బాగుండాలి అని స్వామివారికి ఆరాధించి ఎంతో ఇష్టమైన స్వామివారికి మనం గుడిలో ఉంటే దునివిలో వేస్తాము. మనం గుడిలో లేం కాబట్టి ఇంట్లో చక్కగా ధూపము, స్వామివారికి ధూపము హారతి చాలా ప్రీతి కాబట్టి మనము సాయినాథుడికి చక్కటి పచ్చకర్పూరంతో హారతిని నివేదన చేసి నైవేద్యంగా పాలు సమర్పించి స్వామికి మనం ఏం కావాలనుకున్నామో, ఏం చెప్పాలనుకున్నామో, ఏమి అడగాలనుకున్నామో వాటిని మనసుతో స్వామికి చక్క స్వామి నాకు ఇది కావాలి స్వామి అసలు అంటారు. బాబాకి ఏం కావాలన్నా అడగక్కర్లేదు, తన భక్తులకి ఏమి ఇవ్వాలో కూడా బాబాకు తెలుసు అంటారు. అయినా ఒక చిన్న నమ్మకం, ఒక చిన్న భక్తి భావన, ఒక చిన్న మనసులో సంశయం, బాబాని నాకు ఇది కావాలి అని అడగాలి. ఏం కావాలంటే అది అడిగి బాబాని మనస వాచ కర్మణ చక్కటి నమస్కారం చేసి బాబా శరణు తండ్రి అంటూ బాబా దగ్గర ఆశీర్వాదం తీసుకుని, తండ్రి నన్ను ఇలానే చూడు, సర్వేజనాయనం సుఖినీ భవంతు బాబా అంటూ నమస్కారం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు యందు వాళ్ళ మనసు యందు బాబా తిష్టగా ఉంటారు.